హాయ్ అండి, welcome to our channel Latha Swani Latha Ranganath. మా ఇంట్లో జరిగిన గణపతి పూజ అండి. మట్టి గణపతితో నేను పూజ చేశాను. మీరు ఏ విధంగా పూజ చేస్తున్నారో ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నేను ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పెడుతున్నాను. ఎప్పుడైతే పర్యావరణం రక్షించాలని ఒక ప్రచారం అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మా ఇంట్లో గణపతిని, మట్టి గణపతిని పెడుతున్నాను. ఇంట్లో నిమజ్జనం చేస్తున్నాను, చెట్లకు తీసుకుపోయి వేస్తున్నాను. మా అబ్బాయితోనే పెట్టిస్తాను. 2-3 ఇయర్స్ నుంచి మా అబ్బాయితోనే పెట్టిస్తున్నాను. నిమజ్జనం కూడా వాడితోనే చేయిస్తున్నాను. మిగతా పూజా కార్యక్రమాలు అవన్నీ నేను చేసుకుంటాను. కూర్చోబెట్టేది మాత్రం మా అబ్బాయే. పత్రి అండి. అందరూ ఒకేసారి మారకున్నా ఒక్కొక్కరుగా మారినా చాలు కదా. అందుకే పర్యావరణం రక్షించడానికి నా వంతుగా నేను మా ఇంట్లో అయితే మట్టి గణపతిని పెడుతున్నాను. అది తీసుకెళ్ళి చెట్లకే వేస్తాను నిమజ్జనం చేశాక కూడా. ప్రకృతికి నా వంతు సహాయం అనమాట. అంటే అందరు నేను మార్చలేను కాబట్టి ఫస్ట్ నేను మారి చూపిస్తాను అనమాట. అందుకు మా బాబుకు చాలా ఇష్టం కలర్ గణపతి తీసుకోవాలి, కానీ నేను ఒప్పుకోను. వాడికి కూడా చెప్పి అందుకే వాడితోనే పెట్టిస్తున్నాను అనమాట. అంటే వాడు కూడా అర్థమవుతుంది కదా అని. మొత్తం మండపం అంటే పెద్దగా మండపం చేయలేదు, చిన్న ఆసనం వేసి చిన్నగా డెకరేషన్ చేశాను అంతే, సింపుల్గా. పత్రి నేను కొంచెం పెట్టి తర్వాత మా వారితో బాబుతో కూడా పెట్టించాను. వ్రతకల్పం బుక్ తీసుకొచ్చి పెట్టిండు మా బాబు. అన్నీ రెడీ అయిపోయింది. 9:30 10కి కూర్చోబెట్టేసాను. పూజ కూడా అయిపోయింది. కాకపోతే నా నైవేద్యాలు అవ్వడానికి కొంచెం టైం పట్టింది. 11:30 12 అయింది. పత్రి అండి. 21 పత్రి పేరు అయితే నాకు సరిగ్గా గుర్తులేదు, కొన్ని మాత్రమే తెలుసు నాకు. ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః, ఓం గం గణపతాయ నమః అంటూ నేను ఉన్న పత్రిని అయితే దేవుడికి సమర్పించిన. తులసి, గరిక, జామ, మామిడి, ఉసిరి, దేవగన్నేరు, జిల్లేడు, ఉత్తరేణి, షమి, ఉమ్మెత్త కాయలు, పువ్వు దొరకలేదు, ఆకు దొరికింది. ఇంకా ఇవే కొన్నే తెలుసు నాకు, ఇంకా అన్నీ తెలీదు. సీతాఫలం ఆకులు అవి, సీతాఫలం పండు దొరికింది. కొన్ని అసలు మ్యాక్సిమం నాకు పక్కనే దొరికినాయి. కాకపోతే మా పక్కన ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మా ఇంట్లో కూడా ఇంకా మామిడి, ఉసిరి, ఇంకేముంటాయి అంతే, అవి పెట్టిన. బయట నుంచి కొంచెం తీసుకొచ్చారు మా వారు పత్రి. కమల పువ్వులు ఇంకా పక్కన సరిపోలేదని వెనక పెట్టేస్తాను అనమాట, అన్నీ దీపాల పైన పడుతుందని.
కలశం నాకు డైలీ ఇంట్లో ఉంటుంది, కలశం నేను పెడతాను. అయితే దేవుడి ముందర చిన్న కలశం ఇక్కడ చూపిస్తాను చూడండి, అదే కలశం పెట్టేది నేను. ఇక్కడ పువ్వు పెట్టి ఉంది కదా ఆకు, అదే కలశం మాకు చిన్నగా ఉంటుంది అది, చెంబులాగా చిన్న, దాంట్లోనే ఆకులు పువ్వు పెట్టి అదే కలశం దేవుడి ముందర దీపాలు ఉంటాయి. అక్కడ ఉంది కదా దేవుడి ముందర ఎదురుగా. మా వారు బాబు కూడా పెట్టిండ్రండి, గరిక అవి పెట్టి దండం పెట్టుకున్నారు. నైవేద్యాలు కూడా ఇంకా ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ అయితే చేయలేదు. పూరీలు, ఆలు బజ్జీ, పులిహోర, వైట్ రైస్, పప్పు, టమాటా పప్పు, వంకాయ ఆలు కర్రీ, ఉండ్రాల పాయసం. పులిహోరలో చింతపండు పులిహోర అండి ఇది. ఎండుమిర్చి, నువ్వులు, కరివేపాకు ఫ్రై చేసి మిక్సీ పట్టి కలిపాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి, ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా. పాయసం పప్పు, టొమాటో పప్పు, బెల్లంతో చేశానండి ఉండ్రాల పాయసం. మీరేమంటారు? పాల తాలికల ఉండ్రాల పాయసం చెప్పండి. డ్రై ఫ్రూట్స్ తర్వాత ఫ్రై చేసేసాను, ఎందుకంటే అది మెత్తగైపోతాయని. నేను దీని గ్రేవీ కోసం అయితే బియ్యం నానబెట్టి మిక్సీ పట్టి కలుపుతాను అనమాట పాలల్లో ఉడికేటప్పుడు. వైట్ రైస్, ఆలు వంకాయ కర్రీ, ఇంకంతే. ఇంకా మేమే కదా, అదే రాత్రి వరకు వచ్చింది. రాత్రి ఒక్కొక్క కర్రీ వేస్తే సరిపోయింది అనమాట. అంతవరకు వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కువ ఐటమ్స్ చేయలేదు. నేనైతే అన్ని ఐటమ్స్ ఒకటే దాంట్లో ఒకటే ప్లేట్లో పెట్టి పెడతా దేవుడి ముందర, అన్నీ సపరేట్ సపరేట్ అయితే పెట్టాను. నైట్కి మళ్ళీ పంచకజ్జాయ చేశాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియో చేసి పెట్టాను కాబట్టి ఇందులో నేను ఇంక్లూడ్ చేయలేదు. పంచకజ్జాయ వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం, అటుకులతో చేస్తాము. అటుకుల్లో ఆయిల్ కాదు, నెయ్యి కాంచి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి వేసి అందులో బెల్లం వేసి కలిపి ఆ నెయ్యి పోసి, ఆ వేడి వేడి నెయ్యి పోసి బాగా కలపాలన్నమాట. అదే పంచకజ్జాయ, చాలా ఇష్టం వినాయకుడికి. అది సాయంత్రం పెట్టాను. మళ్ళీ మరుసటి రోజు అంటే ఇవాళ గురువారం, ఈరోజు కేసరి, రవ్వ కేసరి చేసి పెట్టాను స్వామివారికి. ఇవాళ నైట్ ఇంకో ప్రసాదం, ఆ వీడియో సపరేట్ పెడతా.
ఇంకా స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసాను. మీరు ఎన్ని రకాల ప్రసాదాలు చేస్తారు? నేను ఇంకా రోజు ఒకటి, ఆ రోజు ఇవి మాత్రం చేశాను, ఇంకా మరుసటి రోజు ఒకటి, ఈవినింగ్ ఒకటి, అట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాను. ఎన్ని రోజులు అంటే 3 డేస్ పెడతా. కానీ ఈసారి నాకు ఒక ఊరు వెళ్ళేది అవసరం వచ్చింది కాబట్టి 1 డేనే పెట్టేస్తున్నా. గురువారం ఈవినింగ్ అయితే నిమజ్జనం చేస్తా. పంచహారతి అండి. స్వామివారికి నైవేద్యం పెట్టి ఇంకా హారతి ఇచ్చేసాను. మీరందరూ పూజ ఈ విధంగా చేసుకున్నారు, అందరు బాగా చేసుకుంటారని నమ్ముతున్నాను. నా వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.